హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to మన ఛానల్. ఈరోజు కోడిగుడ్డు పులుసు చేస్తున్నాం అండి. 5 కోడిగుడ్లు ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం తొక్కు తీసి. 5 కోడిగుడ్లకి 2 టమాటాలు, 2 ఉల్లిపాయలు. సన్నగా తరగవసరం లేదు, కొంచెం పెద్ద ముక్కలైనా మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకుందాం. మిక్సీలో పెద్ద పెద్ద ముక్కలు కోసేసి ఉల్లిపాయ లేదు కానీ టమాటాలు కానీ అది తీసేయాలండి శుభ్రంగా. అవి ఉంటే క్యాన్సర్ వస్తుందని డాక్టర్లు చెబుతున్నారు, కానీ నేను ఎప్పుడు తీస్తాను. అవి కంపల్సరిగా తీయాలి. ఉప్పు నీళ్ళలో కడగాలి కూరగాయలు. నీళ్ళు ఉప్పు వేస్తాం కదా, కళ్ళు ఉప్పు వేసి కడిగితే బాగుంటుంది. ఈ చింతపండు కొంచెం కడిగి నానబెట్టుకుందాము. ఈ స్పూన్తో ఈ గుడ్లకి కొంచెం బెజ్జాలు పెడదాము. ఎందుకంటే ఉప్పు కారం పులుసు బాగా ఎగ్ బాగా బట్టి బాగుంటుంది. స్టవ్ మీద బాండ్లు పెట్టేసుకున్నాము. వేడెక్కాక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. వేడెక్కిందిగా 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాం. వేడెక్కిందిగా 2 ఎండుమిర్చి అండి ఇరగదీసేసుకున్నాం. కొంచెం మెంతులండి, ఎందుకంటే చింతపండు పులుసు పోస్తున్నాంగా, పులుసు కూరల్లో నేను మెంతులు వేస్తాను. మెంతులు వేస్తే అరుగుదల గ్యాస్ అనేది రాదు పులుసు కూరల్లో. ఈ మిక్సీ పట్టుకొని ఉన్నాం కదా, ఈ ఉల్లిపాయ టమాటా అది కూడా వేసుకుందాం, తాలింపులో కలుపుకుందాం. పచ్చి వాసన పోయేటట్టు వేయించాలి. ఇది పచ్చి వాసన పోయేటట్టు వేయించుకుంటేనే బాగుంటుంది. అడుగు అంటుకోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఒక అర స్పూన్ పసుపు అండి, 1.25 స్పూన్ కారం సరిపోద్ది, 5 గుడ్లే కదా. 1 స్పూన్ ఉప్పు, కల్లుప్పు వేసాను. ఇది బాగా కలుపుకున్నాం.
అడుగంటుకోకుండా మధ్య మధ్యలో తిప్పుకుంటా కలుపుకుందాం. ఎగ్స్ ఉన్నాయి కదా, ఇందాక ఒక 3 గుడ్లు పెట్టాను స్పోర్క్ వెజ్జాలు, ఇంకా 2 ఉన్నాయిగా వాటికి పెట్టేసేసుకుందాము. ఈ ఎగ్ ఇది ఉప్పు కారం అంతా బాగా పట్టేటట్టు కలుపుకుందాం. చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి, అది విసికి పులుసు పోసుకుందాము. గుడ్లకు బాగా పట్టింది ఉప్పు కారం, ఇంక పులుసు పోసేసుకుందాము. అడుగంటుకోకుండా శుభ్రం కలిపి ఒకసారి మూత పెట్టేసుకుందాం. ఈ పులుసు అంతా దగ్గరికి రావాలంటే ఒక 5 నిమిషాలు పట్టుద్దండి. 5 నిమిషాలు పట్టుద్ది ఉడకాలంటే. పులుసు పోసాం కదా, మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఉంచుకుందాం. మధ్య మధ్యలో చూసుకుంటా అడుగంటుకోకుండా కలుపుకుంటా దగ్గరికి రావాలి కూర. దగ్గరికి వస్తేనే అప్పుడు రుచి బాగుంటుంది. చూడు 5 నిమిషాలు అయింది కదా, దగ్గరికి వచ్చింది బాగా. నూనె పైకి తేలినట్టు వస్తుంది. కూర అయిపోయింది, దగ్గరికి వచ్చింది. కొత్తిమీర వేసుకున్నాం. ఇంక బౌల్లోకి తీసుకోవటమేనండి. మసాలా ఇష్టం ఉన్న వాళ్ళైతే కొంచెం మసాలా కూడా వేసుకోవచ్చు, వేయకుండా బాగానే ఉంటుందండి. అయిందండి ఎగ్. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. హాయ్ అండి అందరికీ నమస్కారం. Welcome to మన ఛానల్. ఈరోజు వెల్లుల్లి కారం కోడిగుడ్డు ఇగురు చేసుకుంటున్నామండి. 10 ఎండుమిర్చి నీళ్ళు నానబెట్టాను ఒక అరగంట ముందు. 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ జార్లో కొంచెం కళ్ళుప్పు వేసుకుందాం. కొంచెం జీలకర్ర కూడా వేసుకొని ఇది మిక్సీ పట్టుకుందాం. స్టవ్ మీద బాండలు పెట్టాం. 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఈ ఆయిల్ బాగా వేడెక్కాలి. వేడెక్కిందిగా ఒక అర స్పూన్ పసుపు వేసుకుందాం. ఎగ్స్ వేసి పక్కన పెట్టుకుందాం.
ఏగినాయిగా పక్కన పెట్టేసుకుందాం. తాలింపు గింజలు వేసుకుందాం. 2 ఉల్లిపాయలు ముక్కలు కోసుకున్నాం సన్నగా తరిగి అవి వేసుకున్నాం. ఇవి బాగా వేయించుకోవాలి, బాగా వేగాలి ఇవి. కొంచెం ఉప్పు వేసాము, అది బాగా మగ్గుతాయి. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా దోరగా వేగాలి. బాగా మగ్గినాయిగా. మిక్సీ పట్టుకొని ఉన్నాగా ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, జీలకర్ర అది కూడా పేస్ట్ వేసుకొని బాగా కలుపుకుందాం. అడగంటుకోకుండా లేట్ అయినా కలుపుకుంటా మూత పెట్టేద్దాం, మగ్గుద్ది. ఆయిల్ బయటకు వస్తుంది చూడు, బాగా మగ్గింది. ఏగుతూ ఉంటే మంచి స్మెల్ వస్తుంది. జీలకర్ర వెల్లుల్లిపాయలు వేసాంగా. ఈ ఎగ్స్ కొంచెం ఘాట్లు పెట్టుకొని వేసుకుందాం. ఉప్పు కారం అంతా బాగా పట్టుద్ది ఎగ్స్కి. సన్న సెగన బాగా వేయించుకోవాలి ఇవి. బాగా వేగిని ఆయిల్ బయటకు వస్తే బాగా మంచి స్మెల్ వస్తున్నాయి. ఈ ఎగ్స్కి బాగా అంతగా పట్టింది ఉప్పు కారం అంతా. జీలకర్ర వెల్లుల్లిపాయ వేసాక మంచి స్మెల్ వస్తుంది. కొత్తిమీర వేసుకుందాం, బాక్స్లోకి తీసుకుందాం. మనం ఎగ్స్ ఘాటు పెట్టినవి ఉన్నాయి కదా, అవి కూడా దీనికి డెకరేషన్ చేసుకుందాం. అంతేనైంది ఎగ్ కర్రీ. మీరు చేయండి, ఎలా ఉందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి.